రౌడీ అయితే బైక్ మీద అయితే వచ్చేమో కారులో ఉన్న కావ్య దగ్గర అయితే వెనక బండిలో అయితే బ్యాగ్ ఉందనమాట. తనేమో వాటర్ తాగుతూ ఉంటుందన్నమాట. అంతలోగా కారులో ఉన్న బ్యాగ్ని అయితే డబ్బులున్న బ్యాగ్ని అయితే తీసుకుంటున్నాడు. అంతలో అక్కడ ఉన్న రాజేమో వాటర్ తాగుతూ ఉన్నాడు అనమాట. బయట షాప్లోకి వెళ్ళి హెల్ప్ హెల్ప్ అని రాజ్ రాజ్ అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు అనమాట. ఇద్దరు కూడా పరిగెడుతూ ఉన్నారంట. అప్పట్లోగా వాడేమో బ్యాగ్ పట్టుకొని వెళ్ళి రాహుల్ బండికి అయితే వేసేసాడు అనమాట. దీనైతే ఎదురుగా ఆ బండికి ఎదురుగా అయితే నిల్చుని ఉన్నారనమాట. కావ్య ఏమో వాడినైతే పట్టుకొని రాజు అయితే కుమ్మాడనమాట. కుమ్మేసి ఎవరు నిన్ను పురమాయించింది ఇలా చేయమని చెప్పేసి అంటూ ఉంటుంటే రాహుల్ అని చెప్పాడనమాట. ఇంటికి రాగానే రాహుల్ని అయితే గట్టిగా పట్టుకొని రౌడీలతో కొట్టి రౌడీలతో ఇలా దొంగతనం చేయిస్తావా రెండు కోట్ల రూపాయలు అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడనమాట. రాజు అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళ దగ్గర రెండు కోట్లు ఎక్కడవని అనుకుంటూ ఉన్నారనమాట. రా రాహుల్ ఏమో చాలా భయపడుతూ ఉన్నాడనమాట. నీకు ఇలాంటి పని ఏంట్రా అని చెప్పేసి అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న ఇంద్రాదేవి అపర్ణాదేవిలు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. కాదు నీ దగ్గర రెండు కోట్లు లేవని చెప్పావు కదా, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాయని చెప్పి ఈ రెండు కోట్లు అంటున్నావా అని చెప్పేసి అయితే రుద్రాణి అడుగుతుంది. ఆ రోజు నాకు వచ్చి బెదిరించి డబ్బులు కట్టమని అంటుంటే నన్ను చంపేస్తామన్నా సరే రూపాయి లేదని చెప్పారు కదా, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాయి డబ్బులు అని చెప్పేసి అయితే రుద్రాణి అడుగుతూ ఉంటుందన్నమాట. డబ్బులు ఉంచుకొని మరీ డబ్బులు లేవని చెప్తారా అని చెప్పేసి అయితే రుద్రాణి అడుగుతూ ఉంటుందన్నమాట. ఆ రోజు నిన్ను చంపడానికి వచ్చింది వీలే కదా అని చెప్పేసి అయితే కావ్య ఏమో ఆ ఇద్దరు రౌడీలను అయితే తీసుకొని వచ్చిందనమాట. చూడగానే రుద్రాణి కళ్ళలో అయితే ఇది అయిపోయిందనమాట. వీళ్ళిద్దరే కదా నిన్ను చంపడానికి ఆ రోజు వచ్చారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇంట్లో అందరూ కూడా షాక్ అనమాట. If you like this video please like, share, subscribe.